ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. సో wholesale sarees అండి, fancy sarees. సో మాయా టెక్స్ అనమాట, wholesale sarees. సో వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఏమేమి, హోల్సేల్ అండి కంప్లీట్, నో రీటైల్. సో వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఏమేమి ఉన్నాయి ఏంటనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. సో more varieties ఉంటాయి, బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. సో చాలా బాగుంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి మన సబ్స్క్రైబర్. సో ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర హోల్సేల్ sarees తో పాటు petticoat, matching items, linings, falls అన్ని వెరైటీస్ అయితే దొరుకుతాయి అనమాట. ఈ వీడియోలో అన్ని క్లియర్ గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం, మీకు వెరైటీస్ అయితే చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి MAHANKALI TEMPLE back side అండి. MAHANKALI TEMPLE PS ఎదురుగా ఉంటది అనమాట. సో సుభాష్ GALLI అని ఉంటది. సో ఆ గల్లీలో నుండి మీరు స్ట్రేట్ గా మాయా టెక్స్ అనమాట. సో నేను లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో సెండ్ చేస్తాను. సో వీళ్ళ WhatsApp number, contact number, address ఇవన్నీ క్లియర్ గా ఇస్తాను. సో శారీస్ అన్ని వెరైటీస్, చాలా వెరైటీస్ అండి.
4 ఫ్లోర్లు, 4 సెక్షన్లు ఉన్నాయి.
మదీనాలో కూడా ఉందన్నమాట, Surat లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉందండి వీళ్ళది. సో చాలా బాగుంటది అనమాట.
जो टॉप लेगिंग का है, माया कॉर्पोरेशन साड़ी का है।
సో వీళ్ళది టాప్ లెగ్గిన్స్ గా కూడా ఉందండి, మాయా లెగ్గిన్స్ ఉన్నది, మాయా టాప్ క్రియేషన్ కూడా ఉందన్నమాట. సో Surat లో కూడా ఉంది. సో అలాగే ఇప్పుడైతే శారీస్ ఇక్కడ Secunderabad లో ఉన్న మాయా టెక్స్ లో అయితే వెరైటీస్ చూద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము 160 రూపీస్ నుండి శారీస్ అయితే చూస్తున్నాం అనమాట. సో ఈ శారీస్ చూడొచ్చు మీరు. ఈ శారీ వచ్చేసి 160 రూపీస్ అండి. సో చూడొచ్చు, వెనియల్ క్లాత్ అంట. సో ఇది బ్లౌజ్. ఓకే ఓకే ఓకే,
మొత్తం ఆల్ ఓవర్ అట్లా వస్తుంది.
ఇది ఆల్ ఓవర్. సో ఇది వచ్చేసి బెండర్. సో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. sipan క్లాత్ అండి, sipan శారీ అనమాట. సో ఇది చూసుకోవచ్చు, మొత్తం చాలా స్మూత్ గా ఉంది. సో ఏ క్యా ప్రైస్ భయ్?
180 రూపీస్.
180 రూపీస్ అండి ఓన్లీ. 160 ఉంది, 180 ఉంది. సో ఆల్ రేంజెస్ లో అయితే చూపిస్తాను అనమాట. సో ఇది పళ్ళు, ఇదైతే ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. సో కంప్లీట్ గా.
ఇలా కలర్ వస్తుంది.
సో ఇవన్నీ కలర్స్ అనమాట. సో చూడొచ్చు మీరు, ఇంకా కొన్ని చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు, అన్ని చూపిస్తాను నేను మీకు. Georgette cloth. So ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి Georgette అండి. సో Georgette క్లాత్ లో మనకి ఓన్లీ 225 అండి. సో చూసుకోవచ్చు, బిజినెస్ పర్పస్ చాలా సూపర్. సో 225. ఇందులో కలర్స్, సో మోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో ఇదే డిజైన్ లో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో సూపర్. వచ్చేసి కొత్త ట్రెండింగ్ అని చెప్పేసి అన్నారు, న్యూ మోడల్ అంట. సో ఏ కొనసా లేజర్ Georgette అనరా. So silver zari line, silver zari line.
silver zari line వస్తుంది.
So చూడొచ్చు, బాగుంది. సో బాగుంది అనమాట. 260 రూపీస్ అండి. సో చూడొచ్చు మీరు, 260 రూపీస్ ఇది. సో ఇందులో కలర్స్ అనమాట. So nice nice, super super. అవి ఓకే.
ఫ్రెండ్స్, ఇందులో అయితే ఫస్ట్ 160, 180, 200, 225, 230, 250, అలాగే 260, లాస్ట్ వచ్చేసి 300 అండి. ఇవన్నీ శారీస్ డైలీ వేర్ శారీస్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ విజిట్ చేయొచ్చు. వీళ్ళంటే madina, చార్మినార్, అలాగే Surat, ఇంకా చాలా చోట్ల అయితే Secunderabad లో అన్ని చాలా చోట్ల అయితే వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. సో శారీస్ లో చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయన్నమాట. సో అన్ని చూపిస్తున్నాను. సో అలాగే నెక్స్ట్ ఇంకో సెక్షన్ చూద్దాము, అక్కడ వెరైటీస్ ఉంటాయన్నమాట అవి కూడా. నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం ఫ్రెండ్స్. సో బాగుంటాయి, స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటది వీడియో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఫోర్త్ ఫ్లోర్ లో వచ్చామండి. ఇవన్నీ ఇక్కడ వచ్చేసి మొత్తం క్యాట్లాగ్ శారీస్ అనమాట. మీరు చూసుకోవచ్చు అన్ని క్యాట్లాగ్ శారీ. ఇక్కడ వచ్చేసి క్యాట్లాగ్ లో మనకు 250 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయండి ప్రైజెస్. సో అలాగా ఒకటొకటి నేను చూపిస్తూ ప్రైజెస్ కూడా చెప్తాను. సో చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో మామూలుగా లేవు, గల్లీ గల్లీలో ఉంది. ఏం గల్లీలు రా అయ్యా. సో చూస్తున్నారా, చాలా పెద్దగా ఉంది. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్ అన్నమాట. కొన్ని చూపిస్తాయి, ఇవన్నీ చూపించాలంటే మనకు ఒక సినిమా అయిపోద్ది ఇంకా. సో బతావా ఏ కొన్సా మోడల్?
ఇది డోలా సిల్క్.
డోలో సిల్క్ అండి. సో ఇది వచ్చేసి మనకి 250 రూపీస్, 250 రూపీస్ అనమాట. So nice nice. So ఇదేంటి MAYATEX లో చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే లభిస్తాయి అనమాట మీకు కంప్లీట్ గా. Silk sarees, okay, super super super. Banaras పట్టు भी మిల్తా క్యా? సో బనారస్ పట్టు, సిల్క్, అలాగే డైలీ వేర్, పార్టీ వేర్, ఇవన్నీ శారీస్ అయితే లభిస్తాయి అనమాట. సో చూడొచ్చు, ఇది ఒక వెరైటీ, కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నారు అనమాట. ఇది ఏ క్యా భాయ్?
ఇది లేజర్ Georgette ఉంది, పైన ప్రింటెడ్ వస్తుంది అట్లా.
ఆహా, ప్రింటెడ్ వస్తుందా? సో క్యా ప్రైస్?
570.
570, ఓ 660. So next
ఇంకా 5% less, no GST.
5% no GST. Okay, 5% discount, no GST.
5% discount.
ఆహా, సో कौन सा साड़ी लिए तो भी, डेली वेयर लिए तो भी यही कैटलॉग में 5% discount, wholesale में 5% discount and no GST.
नहीं। Only
So చూడొచ్చు, సో సూపర్ అనమాట. చూస్తున్నారా? సో సూపర్ గా ఉన్నాయి. సో కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది అనమాట. ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్స్ మన ఛానల్లో అయితే వస్తాయి. ఇలాంటి kids wear, men's wear, ladies wear, అలాగే గర్ల్స్, అన్ని ఆల్ వెరైటీస్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు. టాప్, కుర్తీస్, లెగిన్స్, అలాగే మెన్స్ వేర్ కూడా. సో ఇథనిక్ వేర్ కానీ అన్ని చేస్తాను. సో ఏ డోలా మే
red work.
thread work. So nice nice nice. క్యా ప్రైస్?
75.
575 అంట. సో చూడొచ్చు మీరు హోల్సేల్, మళ్ళీ ఇందులో 5% డిస్కౌంట్ ఉంటుంది, నో GST అనమాట. సో చూస్తున్నారా, ఈ గల్లీ గల్లీలో ఉన్నాయండి మొత్తం క్యాట్లాగ్ ఐటమ్స్ అనమాట. ఎన్ని అంటే అన్ని దొరుకుతాయి మీకు. చాలా కుక్కేశారు. సో చాలా పెద్ద మార్కెట్ ఇది. సో చూడొచ్చు, ఇవన్నీ అవే శారీస్ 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 అనమాట. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్స్ అనమాట. చాలా more more varieties ఉన్నాయి శారీస్. మీకు ఏది కావాలంటే అదైతే కొనుక్కోవచ్చు అనమాట. డైలీ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, gadwal ఉన్నాయి, అలా వెంకటగిరి, సిల్క్, ఫ్యాన్సీ ఇవన్నీ శారీస్ అనమాట. సో చూడొచ్చు, ఇవన్నీ ఏంటంటే ఈ గల్లీలంగా మనకు ఇక అసలు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు. చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ ఇంకో వెరైటీ, ఇంకో సెక్షన్కి వెళ్దామండి. సో ఫస్ట్ డైలీ వేర్ చూశారు కదా, ఇప్పుడు వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ చూసామన్నమాట మనం. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి blouse piece, plain sari, cotton saris అవి ఉంటాయి అనమాట. సో కొన్ని వెరైటీస్ చూపిస్తాను, సో బాగుంటాయి. సో ఇవి వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సో ఈ క్యా ప్రైస్ పడుతుంది?
ఇది 22 rupees, 17 rupees,
22 rupees, 17 rupees. ఆహా, blouse piece 44, 56 అలాగా.
54 rupees, 56.
సో చూడొచ్చు. ఈ ఫాల్స్ క్యా ప్రైస్ పడతా?
100 రూపాయలు.
100 రూపాయలు పడుతుంది. ఏక్ ఫాల్ కిतना గిరతా?
8 రూపాయలు.
8 rupees for only one fall. చూడొచ్చు మీరు, ఈ లక్ష్మీ ఫాల్స్ అనమాట, ఒరిజినలే,
100 రూపాయలకి దర్జన్, original.
Original falls. So only 8 rupees కి ఫాల్స్ అనమాట. బ్లౌజ్ పీసెస్ 17 రూపీస్, అలాగే 20, 22, 24, 40, 30 అలా మనకు ఏ రేంజ్ లో కావాలంటే ఆ రేంజ్ లో అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొన్ని శారీస్ కూడా సార్ చూపిస్తారు మనకు. సో చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూసారుగా, బ్లౌజ్ పీస్, petticoat, ఫాల్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అన్ని పెట్టికోట్లు అనమాట. petticoat స్టార్టింగ్ క్యా ప్రైస్ భాయ్?
95,
95 రూపీస్ నుండి petticoat ఉన్నాయన్నమాట. ఇవన్నీ లంగలు. సో చూస్తున్నారా, ఇవన్నీ లంగలు అనమాట, పెట్టికోట్స్. సో ఇక్కడ అన్ని ఇవన్నీ ఫాల్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి శారీస్ ఇప్పుడు చూపిస్తారు మనకి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం Georgette లో స్టోన్ వర్క్ the, embroidery work the అయితే చూస్తున్నాం శారీ. సో చూడొచ్చు, ఈ క్యా ప్రైస్ భాయ్? సో బాగుంది.
560, 560, 5
సో ఇంత వరకు వచ్చింది కదా ఈ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి 560 అండి. సో చూడొచ్చు మీరు. సో సూపర్, ఇవన్నీ వెరైటీస్ అనమాట ఇందులో. సో బాగున్నాయి శారీస్. సో చూస్తున్నారా, ఇది వచ్చేసి వర్క్ శారీ అండి. సో మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వర్క్ శారీ అండి.
720
720, 720 రూపాయలు,
60.
760. సో 760 అంట, సారీ. సో ఇందులో కలర్స్ అనమాట. సో చూడొచ్చు మీరు, మోర్ కలర్స్ ఉన్నాయి. సో బాగున్నాయి అనమాట. So nice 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 nice, super.
ఇది ఇప్పుడు operation Sindoor,
Operation Sindoor sari కూడా వచ్చేసింది, చూసుకోవచ్చు మీరు, మామూలుగా లేదు.
చాలా ట్రెండింగ్, చాలా ట్రెండింగ్ ఇది.
చాలా ట్రెండింగ్ మోడల్ అండి ఆపరేషన్ సింధూర్. వావ్, వండర్ఫుల్. ये खोलो, थोड़ा बहुत खोल सकते हैं. సో నైస్, पूरा ऐसी आएगा ना శారీ. సో ఇది వచ్చేసి ఆపరేషన్ సింధూర్ అండి. సో మీరు చూసుకోవచ్చు, శారీ అయితే సూపర్ గా ఉందన్నమాట. సో నైస్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసా?
ఇది బ్లౌజ్ పీస్
బ్లౌజ్ పీస్ క్యా ప్రైస్ है భాయ్?
560 రూపాయలు.
ఓన్లీ 560 రూపీస్ అండి. ఇందులో మన కలర్స్ అన్నమాట. సో బాగుంది బాగుంది కలర్స్.
మీకు 5% లెస్ అవుతుంది.
5% డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాగే మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే నో జిఎస్టీ అనమాట. సో బాగుంది, కంప్లీట్ హోల్సేల్ అండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ గా ఉంటుంది అనమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కొన్ని blouse pieces కూడా ఉన్నాయండి పక్కన, అవి కూడా చూపిస్తున్నాను అనమాట. సో 40 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి అనమాట వీళ్ళ దగ్గర. సో 40 రూపీస్, 50 ఇవే కాదండి, మీరు 17 రూపీస్ నుండి కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇవన్నీ బ్లౌజ్ పీసులే అన్నమాట. సో ఫ్యాన్సీ ఉన్నాయి, అవి వర్క్ ఉన్నాయి అనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇవన్నీ అవే మనకు బ్లౌజ్ పీస్ లో ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర లభిస్తాయండి. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అనమాట. ఆరు ఫాల్స్ అవి ఉన్నాయన్నమాట. సో ఈ లంగా ఓణి చూసుకోవచ్చు మీరు. క్యా ప్రైస్?
1100, 1200 అట్లా ప్రైస్.
సో 1100, 1200 అలా ఉంటుంది అనమాట. హాఫ్ సారీ ఇది మనం కుట్టించుకోవాలన్నమాట, డ్రెస్ మెటీరియల్ టైప్ అయినా. ఆల్రెడీ సిలాస్
Semi stitching.
Semi stitching ఉందన్నమాట. సో హాఫ్ శారీ ఇది. సో ఎంత? 1100, 11, 12, 1300 ఉంటుంది అనమాట.
1200, 1300.
సో ఫ్రెండ్స్, Georgette లో ఈ థ్రెడ్ వర్క్ వచ్చింది చూడొచ్చు మీరు. ఇది ఒక వెరైటీ అనమాట. సో మీరు బాగున్నాయి. సో సూపర్. ఇది వచ్చేసి బ్లౌజా? సో బ్లౌజ్ పీస్ అనమాట. సో నెక్స్ట్ ఇందులో వచ్చేసి కలర్స్, మనకు కావాల్సిన కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు చూసుకోవచ్చు.
6 కలర్ బండల్ వస్తుంది. 6 colour bundle.
700 అండి. 6 కలర్ బెండల్ వస్తుంది అనమాట. మొత్తం బెండల్ తీసుకోవాలి మనం. సో కాటన్ శారీస్ ఉన్నాయి, fancy sarees ఉన్నాయి, సింధూర్ ఆపరేషన్ కొత్త మోడల్ శారీస్ కూడా ఉన్నాయి అనమాట. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ కూడా ఉన్నాయి. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకు కావాల్సిన ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి, బాగుంటది. బిజినెస్ పర్పస్ చాలా సూపర్ ఉంటది. అబౌట్ 1000 వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. దాదాపు 1000 పైన ఉంటాయి. సో మీరు చూసుకోవచ్చు అన్ని శారీస్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సెక్షన్ కి వెళ్దామండి. మనం వచ్చేసి ఫస్ట్ డైలీ వేర్ చూసాము, తర్వాత క్యాటలాగ్ చూసాము. ఇది వచ్చేసి వర్క్ శారీస్ అనమాట ఇక్కడ. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి, more varieties ఉన్నాయి అనమాట. కాటన్ శారీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ బనారస్ పట్టు, అవన్నీ ఆ వెరైటీ పట్టు శారీలో చూద్దాం అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము పట్టు శారీస్ లో వచ్చామన్నమాట. ఇందులో వీళ్ళ దగ్గర పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. పట్టులో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఏంటనేది మనం అయితే క్లియర్ గా ఈ వీడియోలో అయితే చూద్దాము. సో కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను. అన్ని వెరైటీస్ చూపించాలంటే ఇప్పటికే 4 సెక్షన్లు తిరిగాం మనము. డైలీ వేరు, పార్టీ వేరు, అలాగే క్యాటలాగ్ ఐటమ్స్, వర్క్ శారీస్ చూసాము. ఇప్పుడు వచ్చేసి పట్టు. సో ఫ్రెండ్స్ చూడొచ్చండి, పట్టు శారీ అనమాట. సో సూపర్ ఉంది, సూపర్. ఫ్రెండ్స్ ఈ శారీ చూసుకోవచ్చు, ఓన్లీ 290 రూపీస్ అండి. సో చూడొచ్చు మీరు, చాలా సూపర్ గా ఉందన్నమాట. ఓన్లీ 290 రూపీస్ ఓన్లీ శారీ చూడొచ్చు. ఇందులో కొన్ని వెరైటీస్ అయితే నేను చూపిస్తాను, బాగుంది. ఇది పళ్ళు అనమాట. సో ఈ బ్లౌజ్ పీస్ సో చూడొచ్చు మీరు. సో సూపర్ అనమాట. ఇంకా కొన్ని వెరైటీస్ ఇందులో మనకు కావాల్సిన కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట.
కలర్ వస్తుంది.
సో చూడొచ్చు, బాగున్నాయి, చాలా వెరైటీస్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ పట్టు. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము టిష్యూ పట్టులో చూద్దామండి. ఇది వచ్చేసి టిష్యూ పట్టు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా సూపర్ గా ఉంది. సో మామూలుగా లేదు. Nice nice nice, super excellent. చూడొచ్చు, బాగుంది. ఇది వచ్చేసి కొంగు, పళ్ళు, కొంగు పళ్ళు. ఓహో, ఈ బ్లౌజా? Blouse piece.
ఆల్ ఓవర్ వచ్చేసి శారీ ఇలా ఉంటుందండి. క్యా ప్రైస్? ఓన్లీ 565 రూపీస్ అండి. ఇది చూడొచ్చు మీరు, ఇందులో కలర్స్ అనమాట. సో చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో నైస్, బాగున్నాయి కలర్స్ అయితే. మీరు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో ఇంకా కొన్ని వెరైటీస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి చాలా వీడియోస్ అయితే, మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మీరు చూడొచ్చు. ఇంకా ఇవన్నీ అవే అనమాట. సో చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. సో ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వ్యూవర్స్కి ఎవరికైనా బిజినెస్ పర్పస్ అలాగే యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. సో ఇవన్నీ అవే. పట్టు మీద blouse pieces भी है क्या? సో లైట్ వెయిట్ ఇన్విటేషన్ పట్టు అంటే, సో లైట్ వెయిట్ పట్టు ఇన్విటేషన్ పట్టు అనమాట. సో క్యా ప్రైస్?
800.
ఓన్లీ 800 అండి. సో చూడొచ్చు మీరు. సో బాగుంది బాగుంది. బ్లౌజ్ పీస్ అలా వచ్చింది. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ చీర వచ్చేసి శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. సో నైస్, బాగుంది, సూపర్. చాలా పెద్దదండి వీళ్ళది. ఏంటంటే మనకు మదీనా దివాన్ దేవుడి అలాగా సూరత్ లో కూడా వీళ్ళది ఉంటది అనమాట. సో మనం ఒకసారి సూరత్ కూడా వెళ్ళి వీళ్ళది చేద్దాం వీడియో, బాగుంటది. సో చాలా తక్కువలో ఉన్నాయన్నమాట శారీస్. మీకు శారీస్ లో ఎంత తక్కువలో అంటే అంత తక్కువలో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కోటా అంట, కోటా మోడల్. ఓ మామూలుగా లేదుగా, సూపర్ గా ఉంది Kota model. Nice, super super. Kota అంట. ఇందులో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూసుకోవచ్చు మీరు పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసా, దానికి వచ్చేసి బనారస్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. సో మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అయితే మోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. క్యాటలాగ్ లో చూసుకోవచ్చు మీరు. కోటాలో చూసుకోవచ్చు, చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక రకం అనమాట. సో అవే కలర్, సేమ్ కలర్ ఏనా?
Same colour.
So colour sample చూసుకోవచ్చు మీరు, చాలా కలర్స్ ఉన్నాయి. క్యా ప్రైస్ బోలే? 800.
735, 735.
సో ఓన్లీ 735 రూపీస్ అండి. సో మీకు క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. ఒక క్యాట్లాగ్ లో మీకు దాదాపు 6 పీస్ వస్తాయండి. సో చూడొచ్చు క్యాట్లాగ్ లో మనకు ఒక క్యాట్లాగ్ లో ఇవన్నీ ఈ కలర్స్ వస్తాయి అనమాట. సో బాగున్నాయి శారీస్ అయితే, చాలా లుకింగ్ గా ఉన్నాయి అనమాట. సో సూపర్ గా ఉన్నాయి. ఓకే, సో ఏ సబ్ ఆర్గన్స్ అయ్యా. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ ఆర్గన్స్ వెరైటీస్ అన్నమాట. ఆర్గన్జాలో కూడా కొన్ని వెరైటీస్ చూపిద్దాము. వేలు వేలు ఉన్నాయండి, ఎన్ని వెరైటీస్ అయితే అన్ని వెరైటీస్ అనమాట. ఇది వచ్చేసి మనకు ఆర్గన్జాలో అనమాట. సో బాగుంది శారీ అయితే, చాలా సూపర్ గా ఉందన్నమాట. సో నైస్, ఇది చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. సో శారీ వచ్చేసి మనకు ఆర్గన్జా మోడల్ అనమాట. ఓకేనా? So super.
770 రూపాయలు.
770 రూపాయలండి. 770 రూపీస్, 770 మనకు వచ్చేసి.
5%
ఇక్కడ చూసుకోవచ్చు వెరైటీస్ అనమాట. శారీస్ లో ఇవన్నీ వెరైటీస్ ఇచ్చారు. కిतना कैटलॉग में कितना आता है इसमें? 5 పీస్ వస్తాయండి. సో వచ్చేసి 770 మనకు. ఓకేనా? సో ఫ్రెండ్స్, చాలా ట్రెండింగ్ మోడల్ అండి, కలంకారీ శారీస్ అనమాట. సో చూసుకోవచ్చు. క్యా ప్రైస్ పడరా భాయ్?
70 rupees.
Only 870 rupees అండి. సో చూడొచ్చు మీరు పళ్ళు అది. సో ఇక్కడ వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ వచ్చింది అనమాట. చాలా ట్రెండింగ్ మోడల్ అండి ఇది. 870 రూపీస్ అండి. సో చాలా బాగుంది కలంకారీ శారీస్ అనమాట. సో మనకి ఇందులో వచ్చేసి కొన్ని కలర్స్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కలర్స్ అనమాట. సో బాగుంది, కలర్స్ ఉన్నాయి అనమాట. ఇందులో చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో కొన్ని అయితే చూపిస్తున్నాను కలర్స్. సో అన్ని చూపించాలంటే ఇంకా ఇప్పటికే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. సూపర్ ఉంది, చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. Nice nice nice, super. So excellent ఉన్నాయి, బాగుంది, సూపర్. ఓకేనా, రైట్. సో చూశారు కదా ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర daily wear sarees, fancy sarees, pattu sarees, Banaras sarees, అలా డోలా సిల్క్, gadwal పట్టు, కలంకారీ, టిష్యూ, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ అయితే అబౌట్ 1000 కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. 160 రూపీస్ నుండే స్టార్ట్ ఉన్నాయి. 160, 180, 200, 220, 225, 230, 240, 300 అలాగా 10,000 వరకు అయితే ఉంటుంది అనమాట రేంజ్. మనకు అలా 500, 400, 600, 700, 800 కూడా ఉంటాయి అనమాట. అలాగే petticoat ఉంటాయి, falls ఉంటాయి, linings ఉంటాయి, blouse pieces ఉంటాయి, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి అనమాట. కంప్లీట్ లేడీస్ వేర్ అయితే ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
సో ఫ్రెండ్స్, సికింద్రాబాద్లో ఎంజీ రోడ్లో వచ్చేసి మీరు MAHANKALI temple back side GALLI TOBACCO BAZAR అని అడిగితే ఎవరైనా చెప్తారండి. సో చూడొచ్చు, చాలా వెరైటీస్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆల్ టైప్ ఆఫ్ pattu sarees, fancy sarees, fancy blouse pieces, lining, falls, petticoats, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద మార్కెట్ ఇది. సో ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో address, contact number, WhatsApp number అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. చూసుకోండి. బిజినెస్ పర్పస్ అయితే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సో మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.